సభకు నమస్కారం. ఈరోజు మనం జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, అలానే జేడీ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్, ఇక్కడికి విచ్చేసిన చేనేత కార్మికులు, అలానే చేనేత పరంగా వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ, మీడియా వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం. జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకు ముందే అందరూ మాట్లాడుతూ చేనేత యొక్క ప్రత్యేకతను చాలా వివరంగా మీ అందరికీ కూడా తెలియజెప్పడం జరిగింది. చేనేత అనగానే అందరికీ కళ్ళు మూసుకుంటే గుర్తొచ్చేది గాంధీజీ గారు, అలానే చరక, చేనేత ద్వారా మనం చేసిన స్వాతంత్ర సమరం. అవన్నీ ఒకసారి మనం ఆలోచించుకుంటే మనల్ని మనం నిలబెట్టుకోవడానికి, మనము ఇండివిజువల్గా ఉండగలమని చెప్పడానికి, మన స్వాతంత్రం అంటే మన పరిపాలన మన చేతిలోనే ఉండడానికి అని మనం పోరాటం చేసే క్రమంలో చేనేత ద్వారా స్వదేశీ ఉద్యమాన్ని మొట్టమొదటి ఆయుధంగా మనం చూడడం జరిగింది. సో అదే మనము హిస్టరీలో చూసుకుంటే the first successful మూమెంట్గా అనుకుంటాం. ఆ టైంలో మనము పవర్ లూమ్ని బహిష్కరించడం. ఎందుకు పవర్ లూమ్ని బహిష్కరించామంటే పవర్ లూమ్ ప్రొడక్ట్ అనేది బ్రిటన్ నుంచి వచ్చేది, అది ఒక బ్రిటిష్ ప్రొడక్ట్గా గుర్తించి మన ఇండియన్ ప్రొడక్ట్, మన స్వదేశంలో మనమే తయారు చేసుకున్న ప్రొడక్ట్ హ్యాండ్లూమ్ అని హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయడం చేసాం. అప్పుడు అందరు కూడా హ్యాండ్లూమ్స్ వేసుకుంటూ ఉండేవారు. కానీ తర్వాత కాలక్రమేణా మనకి హ్యాండ్లూమ్ ద్వారా తయారైన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటి కాస్ట్ పెరగడము, పవర్లూమ్ ద్వారా వచ్చిన వస్త్రాలు అనేది కాస్ట్ తగ్గడం, తర్వాత మనకి హ్యాండ్లూమ్లో ఉన్న వారికి కొన్ని డిజైన్స్ మాత్రమే ఉండడం, పవర్లూమ్లో రకరకాల డిజైన్స్ రావడం, దీనివలన ప్రజలు దానికి అట్రాక్ట్ అయ్యి పవర్లూమ్ ఇంపార్టెన్స్ అనేది, అదర్వైజ్ మార్కెటింగ్ అనేది పెరగడం జరిగింది. కానీ మన అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చేనేత ద్వారా వచ్చిన వస్త్రం అనేది ఒక ఆర్ట్. సో ఇది ఒక వస్త్రం కాదు, ఒక క్లాత్ కాదు, ఒక ఆర్టిస్టిక్ పీస్. అందుకే చాలామంది చేనేత కార్మికులు మోదీ గారు, అదర్వైజ్ సీఎం గారు వాళ్ళ ఫోటోలు కూడా షాల్వాలో, శారీస్లో వేయడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అలానే అది వాడే దాంట్లో జరీలో కూడా బంగారం, వెండి అనే డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ వచ్చి we are going to make it as a artistic piece. So అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే you are an artist. So ఆర్టిస్ట్కి ఎప్పుడు కూడా విలువ తగ్గదు. ఎందుకంటే ఆర్ట్ నాకు రాదు, ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యే గారికి రాదు. మేము మాట్లాడగలం, మీకు సపోర్ట్ చేయగలం.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకున్న ఇబ్బందులు ఏంటి అని. గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గతంలో ప్రభుత్వం ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేశారో చెప్పారు. అలానే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా చేనేత రంగానికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వబోతుందో అనేది కూడా మీకు తెలుసు. కానీ మనం ఎప్పుడు కూడా ఇండివిజువల్గా ఎదగాలి అని అంటే మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి. చేనేతకి మార్కెట్లో విలువ అయితే తగ్గలేదు, అంటే it has its own recognition, గుర్తింపు ఉంది. మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో కానీ అదర్వైజ్ పొలిటీషియన్స్ కానీ ఇంపార్టెంట్ పీపుల్ కానీ వాళ్ళందరూ కూడా చేనేత వస్త్రాలే ధరిస్తారు. మీ చుట్టూ తిరిగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా చేనేత వస్త్రాలనే ధరిస్తారు. మన ఇంట్లో జరిగే శుభకార్యాలన్నీ సందర్భాల్లో కూడా చేనేత వస్త్రాలనే మీరు వేసుకుంటారు, అవునా? పట్టు వస్త్రాలనే వేసుకుంటారు. మనం నేషనల్ ఫెస్టివల్స్కి మనం యూస్ చేసే మన జాతీయ జెండా కూడా చేనేతదే. మనకి రిపబ్లిక్ డేకి అట్లానే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఏదైతే మనం జాతీయ జెండాను ఎగరవేస్తామో అది కర్ణాటక నుంచి వెళ్తుంది. సో దీనికి ఉన్న ప్రాముఖ్యత ఉంది, గుర్తింపు ఉంది, దీనికి బయట కూడా దీనికి విలువ ఉంది. కానీ ఈ విలువని మధ్యలో ఉన్న ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో వాళ్ళు చాలా వరకు తీసుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా దీన్ని తయారు చేస్తున్న వీవర్కి తనకి కష్టానికి తగిన ఫలితం అనేది రావటం లేదు. మీరు ఒక్కసారి సిటీస్లోకి వెళ్ళి బోటిక్స్ అని చూస్తే బోటిక్స్లో ఉన్నవన్నీ కూడా హ్యాండ్లూమ్సే. ఒక్కొక్క రాష్ట్రం నుంచి వచ్చిన ఒక హ్యాండ్లూమ్ని ప్రత్యేకంగా చూపిస్తారు. తర్వాత వాళ్ళ డిస్ప్లే అనేది అట్రాక్టివ్గా ఉంటుంది, కొంచెం కొంచెం వాల్యూ అడిషన్స్ తీసుకుంటారు. మీకు వచ్చిన దానికన్నా మినిమం టెన్ టైమ్స్ ఎక్స్ట్రాతో అక్కడ ఆ ప్రొడక్ట్ అనేది సేల్ అవుతుంది. నాకు ఈ ఫోరం ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంది ఏంటంటే, ఏదైనా మార్కెట్లో మనం ఒక స్థానాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే మనం అప్డేట్ అవ్వాలి, అంటే మార్కెట్ని మనం క్యాప్చర్ చేయాలి. మీ ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పది సంవత్సరాలుగా ఒక హోటల్లో రోజు టిఫిన్ చేస్తున్నారు. ఒక నెల రోజుల క్రితం కొత్తగా ఒక హోటల్ వచ్చింది, వాళ్ళకి కొత్త కొత్త టిఫిన్స్ టేస్టీగా పెడుతున్నారు. మీరు వెళ్తారా లేదా? వెళ్తారు కదా. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. గత కొంతకాలంగా ఒక శారీ షాప్లో మీరు శారీస్ కొంటున్నారు, ఇంకొక షాప్ లేటెస్ట్ డిజైన్స్తో వచ్చింది, వెళ్తారా లేదా? ఒరే పది వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళైనా మనకి కావాల్సిన వాళ్ళైనా కూడా మన చాయిస్ కొత్తదనం వైపు ఉంటుంది.